నిహారిక, కృష్ణబాబు, వసంత, శౌర్య బయట కూర్చొని ఉంటారు. అప్పుడు శౌర్య, మన ఇంటికి కొత్తగా అర్చన వచ్చిందే, దాంతో మీరెవరూ మాట్లాడొద్దు, ఈ రోజు నుంచి దాని పని దాంది, మన పని మంది అని చెప్పి శౌర్య చెప్తూ ఉంటుంది. అప్పుడే పెద్దిరాజు వచ్చి ఏంటి మీటింగ్ వేశారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. తగులమ్మా అంటూ అన్నిట్లో దూరతావు, నీకు అవసరమా అని కృష్ణబాబు అంటూ ఉంటారు. అప్పుడే పల్లెటూరి వాళ్ళు వచ్చి పెద్దిరాజుకి నమస్కారం చేసి పెద్దావిడ ఇంట్లో ఉన్నారా అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఉన్నారండి అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. అత్తయ్య గారు, మీ మామయ్య గారు మీకోసం పల్లెటూరు నుంచి ప్రజలు వచ్చారు అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. ఇక వేదవతి, ప్రసాదరావు బయటికి వచ్చి నమస్కారం అండి, ఏంటి ఈ సమయంలో వచ్చారు అని చెప్పి అడుగుతూ ఉంటారు. అమ్మ, రేపు మన ఊర్లో జాతరమ్మ, మిమ్మల్ని కుటుంబ సమేతంగా ఆహ్వానించటానికి వచ్చాము. మీరు పల్లెటూరికి వచ్చేటప్పుడు అమ్మవారిని ముక్కు పుడకను అలాగే ప్రసాదాన్ని కూడా తయారు చేసుకొని రావాలమ్మా అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక వేదవతి బాధగా అందరి వైపు చూస్తూ ఉంటుంది. ఏంటమ్మా మేం చెప్తున్నా కూడా మీరేం మాట్లాడట్లేదు అని పల్లెటూరు ప్రజలు అడుగుతూ ఉంటారు. క్షమించాలి, ఈసారి మా ఇంట్లో పరిస్థితులు సరిగా లేవు, ముక్కు పుడకను అమ్మవారిని నేను పల్లెటూరికి తీసుకురాలేవను అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. అదేంటమ్మా, అమ్మవారు ముక్కు పుడక పల్లెటూరికి రాకపోతే పల్లెటూరి పండుగ ఎలా జరుగుతుంది అని చెప్పి పల్లెటూరి ప్రజలు అడుగుతూ ఉంటారు. మంచి రోజు చూసి కుటుంబంలో సమస్యలన్నీ సర్దుకున్న తరువాత మేమే మీకు కబురు పెడతాము, దయచేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దు అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. ఇక దాంతో సరేనమ్మా మేం బయలుదేరతాము అని చెప్పి పల్లెటూరి ప్రజలు అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. పూజా మందిరంలోకి మీరు వెళ్ళలేకపోతున్నారని పల్లెటూరి ప్రజలకు తెలిస్తే మన పరువు పోయేది అని నిహారిక చెప్తూ ఉంటుంది. ఈ రోజు కాకపోయినా రేపైనా తెలుస్తుంది కదా అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. అమ్మా, ఈ సమస్యకు త్వరగా పరిష్కారం చూడాలి, సిద్ధేశ్వర స్వామిని పిలిపించండి అని శ్రీకర్ అంటూ ఉంటాడు. ఈసారి ముక్కు పుడకను తీసుకెళ్లకపోతే మన పరువు పోతుందమ్మా అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. అప్పుడే అర్చన ఆ మాట విని ముక్కు పుడక అంటే ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నీకు అవసరమానే, నువ్వు వచ్చింది ఈరోజే కదా, అప్పుడే మా ఫ్యామిలీ విషయాలు నీకు అవసరమా అని చెప్పి వసంత అడుగుతూ ఉంటుంది. ఇది మా ఫ్యామిలీ విషయం, మా ఫ్యామిలీ విషయంలో బయట వాళ్ళు ఇంటర్ఫియర్ ఇవ్వటానికి వీల్లేదు, నువ్వు పోవే అని చెప్పి శౌర్య అర్చనను అంటూ ఉంటుంది. పెద్దమ్మగారు, నేను ఈ ఇంటికి వచ్చేటప్పుడు మీరు నాకు ఏం చెప్పారు? నన్ను ఎవరు ఏమీ అనరన్నారు కదా, కానీ వీళ్ళంతా ఇంటి నా పైన ఇలా రెచ్చిపోతున్నారు అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. అర్చనను ఎవరు ఏమనొద్దు అని వేదవతి అందరికీ వార్నింగ్ ఇస్తుంది. ఇప్పుడు చెప్పండి ముక్కు పుడక స్టోరీ ఏంటో అని అర్చన అడుగుతూ ఉంటుంది. పూజ గదిలో ముక్కు పుడక ఉంది. అత్తయ్య గారు ముక్కు పుడక కోసం పూజా మందిరంలోకి వెళ్ళలేవరు. అమ్మవారు అత్తయ్య గారిని పూజా మందిరంలోకి రాకుండా అడ్డుకుంటున్నారు. పల్లెటూరి ప్రజలు జాతరుంది, ముక్కు పుడకని అమ్మవారిని తీసుకురమ్మని అడుగుతున్నారు. అత్తయ్య గారు పూజా మందిరంలోకి వెళ్ళలేవరు కాబట్టి ఈసారికి కుదరదని అబద్ధం చెప్పి పంపించామమ్మా, అదే మాట్లాడుకుంటున్నాం అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు.
అయితే దీనికి ఒక సొల్యూషన్ ఉంది అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. ఏంటది అని వేదవతి అడుగుతూ ఉంటుంది. మీ తర్వాత పూజ గదిలోకి వెళ్ళగలిగేది అవని గారు అక్షయ అని చెప్పి మీరే చెప్పారు కదా, అయితే అవని గారిని పిలిపించి పూజా మందిరంలో నుంచి అమ్మవారిని ముక్కు పుడకను బయటికి తీసుకురండి, ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. ఆహా, ఎంత బాగా ఆలోచించి చెప్పావమ్మా అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. నా అవసరం కోసం దాన్ని ఇంటికి తీసుకురావటం జరగదు అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. వేద, అలా అంటే ఎలా, పల్లెటూరి వాళ్ళ ముందు మన పరువు పోతుంది అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడు వేదవతి అర్చనను చూసి, అమ్మా అర్చన, నువ్వు నిత్యం అమ్మవారిని పూజిస్తూ ఉంటావు కదా, నాకెందుకో నువ్వు పూజ మందిరంలోకి వెళ్ళగలవు, అమ్మవారిని బయటికి తీసుకురాగలవు అనిపిస్తుందమ్మా, ఒక్కసారి పూజా మందిరంలో వెళ్ళి చూడమ్మా అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. అమ్మా, అర్చనది నీ జాతకం కాదు, అలాంటప్పుడు పూజా మందిరంలోకి ఎలా వెళ్తుందమ్మా అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. నా మనసు కనిపించింది చెప్పాను శ్రీకర్, ప్లీజ్ అర్చన అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. సరే పెద్దమ్మగారు అని చెప్పి అర్చన పూజా మందిరం దగ్గరకు వెళ్తుంది. నేను పూజా మందిరంలో అడుగు పెట్టకూడదు, అమ్మనే పూజా మందిరంలో అడుగు పెట్టాలి అని చెప్పి అర్చన మనసులో అనుకొని పూజా మందిరంలోకి అడుగు పెట్టినట్టుగా చేస్తూ ఉంటుంది. అమ్మో అమ్మో మంటలు అని చెప్పి గట్టిగా అరుచుకుంటూ బయట ఉన్న వేదవతి వాళ్ళ దగ్గరకు వచ్చి, మీరు నన్ను ఈ ఇంటికి తీసుకొచ్చింది చంపేటానికా ఏంటి అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. అదేంటమ్మా అలా అన్నావు అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. పూజా మందిరంలోకి వెళ్తుంటే మంటలు వస్తున్నాయి అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. ఇప్పుడు ఎలా వేద, ఈ సమస్యకు పరిష్కారం ఎలా, పల్లెటూరి ప్రజల ముందు మన పరువు పోతుంది అని చెప్పి ప్రసాదరావు వేదవతితో చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు పల్లెటూరి ప్రజలు కూడా వేదవతి ఇంటి గేటు దగ్గర నుంచొని, ఇదేంటి పల్లెటూరి జాతరకు రమ్మని పెద్దమ్మ గారిని పిలవటానికి వస్తే మొహమాటం లేకుండా రానని చెప్పారు, మనం ఇప్పుడు ఇక్కడ ఆలోచించుకుంటూ నుంచునే బదులు ఈ విషయం వెళ్ళి మన పల్లెటూరి ప్రజలకు చెప్దాము, అప్పుడు వాళ్ళు ఏమంటారో తెలుస్తుంది. అసలు పెద్దమ్మగారు పల్లెటూరి జాతరకు రానంటే కనుక మన ఊరు తొందరలోనే కరువును చూడబోతుందన్నమాట అని చెప్పి పల్లెటూరి ప్రజలంతా మాట్లాడుకుంటూ అక్కడి నుంచి వెళ్ళబోతూ ఉంటే అప్పుడు అర్చన ఆగండి అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఈ అమ్మాయి ఎవరో బాలదేవతలా ఉందే అని చెప్పి పల్లెటూరి ప్రజలు అర్చనను చూసి అనుకుంటూ ఉంటారు. ఎవరమ్మా నువ్వు, ఏంటి ఇలా వచ్చావు, మమ్మల్ని ఎందుకు ఆపావు అని పల్లెటూరి ప్రజలు అడుగుతూ ఉంటారు. నా పేరు అర్చన, నేను ఈ ఇంట్లోనే ఉంటాను, మీ సమస్యకు పరిష్కారం నేను చూపించగలను అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. మా సమస్యకు నువ్వు పరిష్కారం చూపించగలవా, ఏంటమ్మా అని చెప్పి పల్లెటూరి ప్రజలు అడుగుతూ ఉంటారు. ఈ ఇంటి చిన్న కోడలు అవని అని ఒక అమ్మాయి ఉంటుంది, మీకు తెలుసా అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. మాకెందుకు తెలియదమ్మా, ఒకసారి మా ఊర్లో ప్రసాదం తయారు చేసింది, అవని కూతురు అక్షయ్ కూడా చాలా మంచిది అని చెప్పి పల్లెటూరి ప్రజలు అర్చనకు చెప్తూ ఉంటారు. మీరు మెచ్చుకుంటున్న అక్షయ్ను నేనే, కానీ నా రూపాన్ని నా పేరుని కొన్ని రోజులు నేను వాడుకోదలుచుకోవట్లేదు అని చెప్పి అర్చన మనసులో అనుకుంటూ ఉంటుంది.
ఇప్పుడు మా సమస్యకు ఏం పరిష్కారం చెప్తావమ్మా నువ్వు అని చెప్పి పల్లెటూరి ప్రజలు అడుగుతూ ఉంటారు. అవని గారు ఈ ఇంట్లో గొడవల వల్ల వాళ్ళ అక్క సుజాత ఇంట్లో ఉంటుందని నాకు తెలిసింది. అవని గారు చాలా మంచివాళ్ళు. మీరు ఒక్కసారి అవని గారి దగ్గరకు వెళ్ళి పూజా మందిరంలోకి పెద్దమ్మ గారు వెళ్ళలేకపోతున్నారు, ఎలాగైనా సరే ఊరి జాతరకు అమ్మవారిని తీసుకురామని అవని గారిని అడగండి, అవని గారు తప్పకుండా అమ్మవారిని తీసుకొస్తారు అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. ఇంట్లో గొడవలు అంటున్నావు కదమ్మా, అవని గారు ఎలా వస్తారు ఇంటికి అని పల్లెటూరి ప్రజలు అడుగుతూ ఉంటారు. అవని గారు ఊరి కోసం పోరాడతారు, మన గొడవలను పక్కన పెట్టి పల్లెటూరి ప్రజలు సంతోషంగా ఉండాలి, వాళ్ళ కోసం మనం ఏమైనా చేయాలి అని చెప్పి అవని గారు వేదవతి గారితో మాట్లాడతారు. అవని గారి గురించి నేను చాలా గొప్పగా విన్నాను, మీరు వెళ్ళి అడిగితే తప్పకుండా అవని గారు ఓకే అంటారు, వెళ్ళండి అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. చిన్నదానివైనా చాలా చక్కగా చెప్పావమ్మా, మా సమస్యకు పరిష్కారం చూపించావు, ఇప్పుడే అవని గారి దగ్గరికి బయలుదేరతాం అని పల్లెటూరి ప్రజలు చెప్తూ ఉంటారు. అమ్మా చెప్పాను కదా, ఈ కుటుంబం అంతా కూడా నీ కాళ్ళ దగ్గరకు వచ్చేలా చేస్తానని. వస్తారమ్మా, ఖచ్చితంగా నీ కాళ్ళ దగ్గరికి వస్తారు అని చెప్పి అర్చన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అవని పేపర్స్ చూస్తూ ఉంటుంది. అప్పుడు పల్లెటూరి ప్రజలు అమ్మ అవని అని చెప్పి అవని దగ్గరకు వెళ్తారు. ఏంటండి ఇలా వచ్చారు అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. అమ్మ, వారం రోజుల్లో అమ్మవారి జాతర ఉంది, జాతర కోసం వేదవతి గారిని పిలుద్దామని వెళ్ళాము, కానీ అమ్మవారిని ముక్కు పుడకను తీసుకురావటం కుదరదని చెప్పి వేదవతి గారు కళాఖండిగా చెప్పేశారు అని చెప్పి పల్లెటూరి ప్రజలు అవనికి చెప్తూ ఉంటారు. అదేంటి ఆవిడకు పల్లెటూరికి వచ్చి జనాల చేత నేరాజనాలు అందుకోవడం ఇష్టమే కదా అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటుంది. అమ్మ, గత కొన్ని రోజులుగా పెద్దమ్మగారు పూజా మందిరంలోకి వెళ్ళలేకపోతున్నారంటమ్మా అని చెప్పి పల్లెటూరి ప్రజలు చెప్తూ ఉంటారు. ఆ మాట వినగానే అవని సుజాత ఇద్దరు కూడా షాక్ అవుతారు. ఆ ఇంట్లో అర్చన అనే పాప ఉంది కదా, ఆ పాప నువ్వు ఇక్కడ ఉన్నావని చెప్పి నువ్వే ఈ సమస్యకు పరిష్కారం చూపించగలవని చెప్పిందమ్మా, అందుకనే నిన్ను వెతుక్కుంటూ వచ్చాము అని పల్లెటూరి ప్రజలు చెప్తూ ఉంటారు. మీరేం బాధపడకండి, నేను ఆ ఇంటికి వెళ్తాను, మీరు సంతోషంగా ప్రసాదాన్ని పల్లెటూరులో పొలాల్లో చదువుకుంటేనే కదా మేమంతా సంతోషంగా ఉండేది అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. మా చెల్లెలు అవని రాదు అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. అదేంటమ్మా అలా అంటున్నావు అని చెప్పి పల్లెటూరి ప్రజలు అంటూ ఉంటారు. ఆ వేదవతి వల్ల నా చెల్లెలు చాలా ఇబ్బందులు పడింది, చాలా నష్టమే పోయింది, అలాంటప్పుడు నా చెల్లెలు ఆ వేదవతి ఇంటికి ఎందుకు వెళ్ళాలి అని చెప్పి సుజాత అంటూ ఉంటుంది. అమ్మ అవని గారు కొంచెం ఆలోచించండి, వారం రోజుల సమయం మాత్రమే ఉంది, ఆలోచించి నిర్ణయం తీసుకోండి అని చెప్పి పల్లెటూరు ప్రజలు అక్కడి నుంచి బయలుదేరతారు. అక్క ఒక్కసారి ఉండు అని చెప్పి అవని అంటుంది. నువ్వు ఎన్ని చెప్పినా నా మాట కాదని ఆ ఇంటికి వెళ్ళటానికి వీల్లేదు, నువ్వు ఎంత చేసినా కూడా ఆ వేదవతికే గౌరవం దక్కుతుంది, తరువాత నిన్ను చీతూ అంటారు అని సుజాత చెప్తూ ఉంటుంది. అయినా అత్త పూజ గదిలోకి వెళ్ళలేకపోవడం ఏంటి అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. నీకు అన్యాయం చేసింది కదా, నీ కూతురికి అన్యాయం చేసింది కదా, అందుకే ఆ అమ్మవారు ఆ వేదవతికి పెద్ద శిక్ష వేశారు, బాగా జరిగింది, నేనైతే సంతోషంగా ఉన్నాను ఆ విషయంలో అని సుజాత కోపంగా లోపలికి వెళ్ళిపోతుంది.
ఇక మరోవైపు సత్య బయట వెయిట్ చేస్తూ ఉంటాడు. అప్పుడు డిఎన్ఏ రిపోర్ట్ మార్చిన డాక్టర్ సత్య వాళ్ళ ఇంటికి వస్తుంది. మీరు మాట్లాడాలన్నారని మీకోసమే వెయిట్ చేస్తున్నాను డాక్టర్ అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. మీరు నన్ను ఒకసారి కేసు విషయంలో సేవ్ చేశారని చెప్పి నేను తప్పనిసరి పరిస్థితుల్లో డిఎన్ఏ రిపోర్ట్ని మార్చాను. మార్చిన దగ్గర నుంచి చాలా కంగారుగా భయంగా ఉంటుంది. ఎప్పుడు నిజం బయటపడుతుందోనని టెన్షన్గా ఉంది సార్ అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటుంది. మీరు ఏ కేసులో కూడా ఇరుక్కోకుండా నేను చూసుకుంటాను. మీకు ఏదైనా ప్రాబ్లం వస్తే నేను సాల్వ్ చేస్తాను అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. Thank you sir, thank you so much అని చెప్పి డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోబోతూ ఉండగా సత్య డబ్బు తీసి డాక్టర్కి ఇస్తూ ఉంటే డాక్టర్ ఆలోచిస్తూ ఉంటుంది. తప్పు చేసినా కూడా ఫలితం దక్కాలి అంటారు. ఆ ఫలితమే ఈ డబ్బు, తీసుకోండి డాక్టర్ అని సత్య చెప్తూ ఉంటే డాక్టర్ డబ్బు తీసుకుంటుంది. ఓ, ఆ డిఎన్ఏ రిపోర్టు మార్చింది ఈవిడే కావాలా, ఆడదయ్యుండి మరో ఆడదానికి అన్యాయం చేసింది, ఇలాంటి వాళ్ళను కొట్టినా కూడా బుద్ధి రాదు అని చెప్పి ప్రభావతి ఇదంతా చూసి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు సత్య లోపలికి వెళ్తాడు. సత్యను చూసిన ప్రభావతి సత్యను అసహించుకుంటూ ఉంటుంది. ఎందుకమ్మా అలా కోపంగా ఉన్నావు అని చెప్పి సత్య అడుగుతూ ఉంటాడు. అవని విషయంలో నువ్వు చేస్తుంది కరెక్ట్ కాదు సత్య. నువ్వు ఇంతకుముందు న్యాయం కోసం ధర్మం కోసం పోరాడేవాడివి. నీ డబ్బు ఖర్చు పెట్టైనా సరే న్యాయాన్ని గెలిపించాలని చూసేవాడివి. కానీ ఇప్పుడు అధర్మాన్ని కొనాలని చూస్తున్నావే. నిన్ను చూస్తుంటే నాకు అసహ్యం వేస్తుంది. ఇప్పుడే అవనికి వెళ్ళి ఈ విషయాలన్నీ చెప్పేస్తాను, నువ్వే డిఎన్ఏ రిపోర్ట్ మార్చావని చెప్పేస్తాను అని చెప్పి ప్రభావతి కోపంగా వెళ్తూ ఉంటే ఇక సత్య కాసేపు ఆలోచించి వెంటనే ఇంట్లో ఉన్న కత్తి తీసుకొని అమ్మ ఒక్కసారి ఇటు చూడు అని చెప్పి అంటూ ఉంటాడు. ప్రభావతి వెనక్కి తిరిగి చూసేసరికి సత్య గొంతుపై కత్తి ఉంటుంది. నీ కొడుకు ప్రాణం ఉండకూడదు అనుకుంటే ఇప్పుడే వెళ్ళి అవనికి నిజం చెప్పమ్మా, నేను అవనిని కోరుకోవట్లేదు, శ్రీకర్ వద్దనుకుంటే అవనిని సొంతం చేసుకోవాలనుకుంటున్నాను అని చెప్పి సత్య చెప్తూ ఉంటే ఏంట్రా ఇలా తయారయ్యావు అని చెప్పి ప్రభావతి కోపంగా లోపలికి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు శ్రీకర్ ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. అవని కూడా ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా అర్చన ఎవరూ చూడకుండా పూజ గదిలోకి అడుగు పెడుతుంది. అమ్మవారి ముందు నుంచుంటుంది. అప్పుడే వేదవతి అర్చన ఎక్కడికి వెళ్ళింది అని చెప్పి అర్చనను వెతుక్కుంటూ వస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది?